ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ భక్తులకు, శిష్యులకు, శ్రేయోభిలాషులకు, యావన్ మందికి సర్వులకు సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ ముఖ్య విషయం, వచ్చే నెల అంటే జూలై 4వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటలకు బప్పనవారిగూడ గ్రామంలో బప్పనవారిగూడ గ్రామ భక్తులు ఏర్పాటు చేసుకున్నటువంటి సత్సంగ సభలో కేనోపనిషత్తు పైన ఉపన్యాసం ఉంటుంది. కనుక భక్తులు యావన్ మంది ఆ దివ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని స్వామీజీ వారి నుండి వచ్చినటువంటి జ్ఞానామృతాన్ని గ్రోలి మీరు తరిస్తూ అందరినీ తరింపజేయాలని కోరుకుంటూ, అదే రోజు 4/7/2025 అంటే శుక్రవారం 4వ తారీఖు ఉదయం 8:30 సద్గురు పూజ ఉంటుంది. 9:30 10 గంటల కల్లా ఉపన్యాసం ప్రారంభమవుతుంది. 12:30కి అన్నప్రసాదాన్ని స్వీకరించి కార్యక్రమాన్ని మనం సమాప్తం చేసుకుంటాం. కనుక బప్పనవారిగూడెం, పక్కన ఉన్నటువంటి పావులవారిగూడెం, ముండూరు, తడికలపూడి, ఏలూరు, మరి ఇంకా గ్రామాల పేర్లు పెరుగుగూడెం, ఇంకా దగ్గర ఉన్నటువంటి ఆశ్రమ భక్తులు ఎవరైనా ఈ దివ్యమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. తప్పకుండా 4/7/2025 శుక్రవారం ఉదయం 8:30 కల్లా భక్తులంతా కూడా అక్కడ చేరుకొని ఈ దివ్యమైనటువంటి వేదాంత సభను శ్రవణం చేస్తూ తరించాలని కోరుకుంటూ మీ స్వామీజీ వారు Srikrishna charananda Bharathi swamiji, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం, ముండూరు, ఏలూరు జిల్లా. ఇక రెండో విషయం, జూలై మాసంలో ఉపనిషత్తులు ప్రారంభిస్తున్నాం. మొట్టమొదటిగా ఈశావాస్యోపనిషత్తు ప్రారంభిస్తాం. ప్రతిరోజు ఒక మంత్రం ఉంటుంది, దాని యొక్క చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులు ఉపనిషత్తు కూడా పూర్తి కూడా విని ఎటువంటి ఏవైనా ధర్మ సందేహాలు కలిగినప్పుడు తదుపరి ఆ విషయాలన్నీ కూడా సభల్లో అడిగి తెలుసుకోవాలని కోరుకుంటూ 1 by 1, 1 by ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఉపనిషత్తులన్నీ కూడా ఈ 5-6 నిమిషాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి సూక్ష్మంగా గ్రహించండి. ఎంతవరకు సమయం అయితే సరిపోతుందో అంతవరకు నేను మాట్లాడి తెలియజేస్తాను. మొట్టమొదటిగా ఈశావాస్యోపనిషత్తు మనం జూలై 1వ తారీఖు నుండి మనం ప్రారంభించుకుందాం. అది అయిన తర్వాత నెక్స్ట్ ఆ సీరియల్గా ఉన్నటువంటి ఉపనిషత్తులన్నీ ప్రారంభమవుతాయి. అందరూ కూడా మీడియం అని ఆన్లైన్లో, అదే ఈ యూట్యూబ్ ద్వారా, మన గ్రూప్ ద్వారా దాన్ని చూసి వీక్షించండి, సంతోషించండి, దాన్ని మననం కూడా చేయండి, పరమార్థాన్ని తెలుసుకొని పరమాత్మను పొందండి. హరి ఓం తత్సత్. జయ శ్రీరామ్.